నల్లగొండలో రాజకీయాలు కొత్త పుంతలు తొక్కుతున్నట్టు తెలుస్తా ఉన్నది. ఒక వ్యక్తిపై అమానుషమైన దాడి చేసిన సంఘటన నల్గొండలో పద్మావతి కాలనీలో నలభై ఒకటో వార్డులో జరిగింది. ఇదే విషయమై మన అన్న మామిడాల రమేష్ అన్న ఉన్నాడు. రమేష్ పై దాడిని అందరూ కూడా నల్గొండ సమాజం కూడా మొత్తం ఖండిస్తా ఉన్నది. ఆయన మాటల్లో తెలుసుకుందాం అసలు ఎలాంటి దాడి జరిగింది, అసలు ఎవరు దాడి చేశారు, దాడి చేయడానికి గల కారణాలు ఏంటి, అసలు ఆయన ఇంట్లో ఉన్న వ్యక్తిపై దాడి చేయడం, అదే ఎదురింటి వ్యక్తిపై కూడా దాడి జరిగిందని చెప్పేసి మహిళపై కూడా దాడి జరిగిందని తెలుస్తా ఉన్నది. వారి మాటలో తెలుసుకుందాం. అన్న, అసలు ఏమైంది, అసలు ఏం జరిగింది,
నేను ఇంట్లో భోజనం చేస్తున్నాను, లేట్ అయింది, భోజనం చేస్తున్నా. అన్న అన్న అని పిలిచిర్రు.
ఎవరు
ఈ కిషోర్
మీకు తెలిసిన వాళ్ళు, ఇక్కడ వాళ్ళేనా?
తెలిసిన వాళ్ళే పిలిచిండు. అన్న అన్న అని పిలుస్తుంటే దేనికని బయటకు వచ్చిన. నేను భోజనం చేస్తున్నా, తర్వాత మాట్లాడదామంటే సరే భోజనం చేస్తావా కానీ మరి ఏం లేదు కానీ ఒక కర్ణవాయన ఉండి కర్ణవాయనకి సపోర్ట్ చేయకపోతే ఎట్లనే, నువ్వు నువ్వు ఒక్కనే మాకు న్యూసెన్స్ అవుతున్నావు, అందరు చెప్తుంటారు కానీ నువ్వు వినట్లేవు, మాకు చాలా న్యూసెన్స్ అవుతున్నావు నువ్వు అని అన్నాడు. తర్వాత మాట్లాడదాం, ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఇవన్నీ ఎందుకన్నా అంటే చెప్పి చెప్పినప్పుడు వినాలి, ఇది పద్ధతి కాదన్నాడు. అయితే తర్వాత మాట్లాడేది. తర్వాత ఏందా నువ్వు మాట్లాడేదని పాటను ఒకటి పీకిండు, ఇక్కడ కొట్టిండు ఇంట్లోనే.
మిమ్మల్ని కొట్టిండు ఓ ఇంట్లోనే?
కొట్టే వరకే కారు మీద పడ్డా.
ఓకే
కారు మీద పడే వరకే మళ్ళీ నేనేం చేసినా కళ్ళు తిరుగుతున్నాయి అప్పటికే, సగం అన్నలో లేచి వచ్చిన, ఇట్లా పట్టిన అప్పటికే తెలిసి తెలియక ఇట్లా పట్టిన పట్టే వరకు మళ్ళీ తోసిండు.
ఓకే
వాటిని ఇట్లా పెట్టి తోసి ఇట్లా పెట్టి గుద్ది తోసిండు. తోస్తే ఇక్కడ ఇక్కడ దెబ్బ తగిలింది, కాళ్ళకు దెబ్బ తగిలింది అని నేను బయటకు ఉరికొచ్చినాం.
ఓకే
ఉరికొస్తే పాపం ఎదురున్న అమ్మాయి కూడా ఉరికొచ్చి మా అంకుల్ని కొడతావా అని చెప్పి ఆ పోయి కీస్ తీసుకోపోతే ఆవని ఇట్లా కొట్టిండు. తర్వాత అందరు కూడా మా మా మిత్రులు మా కాళ్ళు కార్లు వచ్చిర్రు, బ్లాక్ కార్లో వచ్చిర్రు, ముప్పై ఒకటి ఇరవై ఐదు కార్ నెంబరు, బ్లాక్ కార్లో వచ్చిర్రు.
అంటే వాళ్ళు ఎట్లా వచ్చారు? కారులో వచ్చారా మీ దగ్గరికి? ఓకే, బండి నెంబర్.
వచ్చి అప్పటికి లేడీస్ జెంట్స్ మా సార్లు నైబర్స్ అందరు కూడా ఏ ఎవరా ఎవరా అని బయటకు ఉరికొచ్చిండ్రు.
ఓకే
ఉరికొచ్చేరికి అమ్మాయి అందరు ఉరికొస్తున్న మా మీద అటాక్ అవుతారని చెప్పి ఇక నూట ఇరవై నూట ముప్పై స్పీడ్ అసలు ఎదురుగా ఎవరైనా వస్తే కూడా పెద్ద యాక్సిడెంట్ అవుతుంది వేసి ఉరికిరు.
ఓకే. ఒక సామాజికవేత్త మరియు ఒక ఉద్యోగ సంఘాల జేఏసీ నాయకులు రమేష్ పై ఈ దాడి జరగడాన్ని మీరు ఏ విధంగా, అంటే మీ మీద దాడిని మీరు ఏ విధంగా చూస్తా ఉన్నారు? అంటే ఒక కుల రాజకీయాలకు పెట్టింది పేరా, లేకపోతే అసలు ఏ విధంగా, అంటే ఇప్పుడు మీరు ఒక ఒక వ్యక్తికి మీరు సపోర్ట్ చేస్తున్న ఉద్దేశంతో ఈ దాడి జరిగిందా, లేకపోతే ఇంకా వేరే కోణంలో చూడొచ్చా దీన్ని?
ఒక వ్యక్తికి కేసాని వేణుగోపాల్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్న ఉద్దేశంతో వాళ్ళు అటాక్ కావడం జరిగింది. నాకు చాలా చాలా చెప్పడం చెప్పంపటం, నా గురించి మీటింగ్ జరగటం, నా గురించి చర్చలు జరగటం అవన్నీ తెలుస్తుంది. నా ఆల్ ఇండియా వాళ్ళు నువ్వు కూడా మీటింగ్ నాకు ఫోన్ చేసారు, నల్గొండ జిల్లా వాళ్ళనే ఫోన్ చేసారు, వేరే వేరే తాలూకా నుంచి కూడా ఫోన్ చేస్తే నేను ఒకటే చెప్పిన, లోకల్ బాడీలో కులాలు మతాలు ఉండవు.
ఓకే ఓకే
మా కేసాని వేణుగోపాల్ రెడ్డి గారు అసలు ఎంత అంటే మంచి వ్యక్తి అంటే ఒక కోపం కానీ తాపం కానీ డెవలప్మెంట్స్ కార్యక్రమాలు కానీ మా పార్కులు కానీ మా కమిటీ వారు కానీ అందరితోటి మమేకమై మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. చిన్న పెద్ద అని తేడా లేకుండా ఏ ఆపద వచ్చినా మధ్యరాత్రి ఒంటి గంట కూడా వస్తాడు. పార్టీ పక్కకు పెడదాం, వ్యక్తిగతంగా కూడా చాలా మంచి వ్యక్తి ఆయన. ఆయన కూడా మేము కూడా కాలనీలో కూడా అందరం కూడా ఒక తీర్మానం చేసుకొని మంచి వ్యక్తి, పార్కులు కూడా మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ మాకు సహకరిస్తున్నారు, కమిటీ వారికి సహకరిస్తున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు.
ఓకే,
చేస్తున్న వ్యక్తికి నేను ఒకటే చెప్పిన, లోకల్ వాడి నేను కులాలు మతాలు చూడను, నేను ఒక ఉద్యోగ సంఘం నుంచి వచ్చిన, ఉద్యోగ సంఘంలో కూడా నేను ఎప్పుడు క్యా క్యాస్ట్ వైజ్గా పోలేదు, మా క్యాస్ట్ వాళ్ళు సన్మానం చేస్తా అని కూడా పోలేదు. దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ అందరూ కూడా ఉంటారు.
అవును, అన్ని వర్గాల
నేను అందరి అన్ని వర్గాలకు చెందిన వ్యక్తిని నేను. కాబట్టి ఇది పద్ధతి కాదు, నేను రాను, నన్ను పిలువద్దు, నేను రానని కూడా చెప్పిన. చెప్తే కూడా అట్లా కాదు ఇట్లా కాదు నా మీద చాలా ఫోర్స్ తీసుకొచ్చారు.
ఓకే,
సామ భేద దండోపాయం అంటారు కదా, ఇప్పుడు దండోపాయం అన్నీ అయిపోయినాయి.
అవును, ఓకే. ఎంతమంది ఈ దాడికి పాల్పడ్డారు మీ మీద ఈరోజు?
నా దగ్గరకు వచ్చింది లోపల ఇద్దరు కూర్చున్నారు, అది ప్లాన్ వేసిర్రు, బయటికి ముగ్గురు వచ్చిర్రు, వాళ్ళిద్దరు ఏమనలేదు.
ఓకే ఓకే, ఇంట్లో
ఈ ఒక్కడే కిషోర్ ఒక్కడే నన్ను అటాక్ అయ్యిండు. అటాక్ అయ్యి కావడం కావడం చెవి మీద గుద్ది వేసిండు, ఇట్లా పెట్టి గుద్దిండు.
కిషోర్కు మీకు గతానికి సంబంధాలు ఉన్నాయా?
అసలు నాకు సంబంధమే లేదు, సంబంధమే లేడు.
సంబంధం? ఓకే
అన్న అన్న అనుకుంటూ వచ్చిండు.
ఓకే
అయితే ఇప్పుడే ఎస్ఐ గారు చెప్తుడు, వాడు పెద్ద రౌడీ షీటర్ వాడు, వాడు అన్ని ఇది ఇటువంటి పనులే చేస్తుంటాడు, క్రిమినల్ మైండ్ ఆయనది అని ఎస్ఐ గారు చెప్పటం, వేరే మిత్రులు కూడా చెప్పటం, నేను ఇదే ఫస్ట్ టైం చూడటం.
ఓకే,
కానీ ఒక ఉద్యోగ సంఘం అనే కాదు, ఎవరి మీద కూడా ఇట్లా అటాక్ కావటం అనేది ఒక పద్ధతి కాదు అది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా చేసుకునే హక్కు ఉంటుంది.
అవును
చేసుకునేటప్పుడు లోకల్ బాడీలో ఎట్లుంటుంది అంటే పని చేసేవాడిని గుర్తిస్తారు.
అవును.
వేణుగోపాల్ రెడ్డి గారు పని చేస్తుండ్రు, పని చేస్తున్నారు కాబట్టి ఆయనను గుర్తించారు. గుర్తించి చేసినప్పుడు నీ పని నువ్వు చేసుకోవాలి. ఏమైనా బూతులు మాట్లాడటం, అటాక్ కావటం, అది చేయటం, ఎదురుగా రావటం, వాల్ పోస్టులు చింపటం, ఇవన్నీ ఒక ప్రజాస్వామ్యం పద్ధతి కాదు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలని
వేరే పార్టీ వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని బెదిరింపు గురి చేసారా ఈరోజు?
ఎవరు చేయలేరు, ఎవరు చేయలేరు.
ఎవరేం
నాకు తెలిసినంత వరకు నా చరిత్రలో ఇది ఫస్ట్ టైం.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు తదుపరి చర్య? ఇప్పుడు మీరు
ఇక తదుపరి చర్య అంటే నా ఇంటికి వచ్చి ఇంట్లో లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉరికొచ్చారు, మా కాలనీలో మహిళలందరూ ఉరికొచ్చారు, అందరూ కూడా నా నైబర్స్ కూడా వచ్చారు, ఎదురుగా అమ్మాయిని కూడా ఇట్లా పెట్టి గుద్దుర్రు. అంటే ఏం దౌర్జన్యం అది? అది పద్ధతేనా? ప్రజాస్వామ్యమేనా ఇది? ప్రజాస్వామ్యం అంటే వీళ్ళకు కేసీఆర్ కేటీఆర్ నేర్పింది ఇదేనా? వీళ్ళకు నేర్పిన సంస్కృతి ఇదేనా? ఏంటంటే అటాక్ గమ్మనే చెప్పిందా? ఇది పద్ధతేనా?
ఇప్పుడు బీఆర్ఎస్ వర్గాలే బీఆర్ఎస్ వర్గాలే మీ మీద దాడి.
మరి అంతే వాళ్ళే కదా, దానికి సంబంధించిన వాళ్ళు కదా వచ్చింది, వచ్చి నా మీద అటాక్ అయ్యారు. మరి అటాక్ అయినప్పుడు వచ్చినప్పుడు పద్ధతిగా ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళు వచ్చినా ఒక పద్ధతి కూర్చుని అన్న జర మా గురించి ఆలోచించండి అని పోతారు ఇండిపెండెంట్తో సహా. నువ్వు వచ్చి ఒక ప్లాన్ వేసుకొని ఎక్కడో కూర్చొని ప్లాన్ వేసుకొని దావతుల దగ్గర కూర్చొని ఇక నా దగ్గరకు వచ్చి అటాక్ అయిందంటే దీనికి కారణం ఏంది ఇక చెప్పండి కదా. అంటే ఒక ఒక లోకల్ బాడీలో ఒక మంచి వ్యక్తికి సపోర్ట్ చేయటం తప్ప ఇది పద్ధతేనా? కాబట్టి దయచేసి నలభై ఒకటో వార్డు ప్రజలు గమనించాలి, మహిళలైనా వృద్ధులైనా ఎవరైనా సరే, యూత్ అయినా సరే.
ఫిర్యాదు చేసిరా దీని?
ఇప్పటికైనా నేను చెప్తున్నా, మంచి వ్యక్తి కేసాని వేణుగోపాల్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తి దొరకటం అనేది నలభై ఒకటో వార్డుల మన చేసుకున్న అదృష్టం, మేం చేసుకున్న అదృష్టం. మాకే ఫీలింగ్ లేదండి. పద్మావతి కానీ ఆర్టిస్ట్ కానీ ఏ కాలైనా మాదే, కానీ ఖాళీలో ఉన్నాం కాబట్టి వారిని అడిగినాం, అడిగినాం కాబట్టి మాకు వారు సంస్కృత అది ఇచ్చినాడు.
ఓకే
అది ఇయ్యటం తప్ప ఆ ఓరేనంతనం ఎందుకని నేను అంటున్నా.
ఓకే
ఒక మంచి వ్యక్తి లోకల్ బాడీలు ఎట్లుండాలంటే అట్రాక్ట్ కావాలి. అట్రాక్ట్ కావాలి, నువ్వు డాగులేసి అది చేసి నీ సంగతి చూస్తా అది చేస్తా ఇది చేస్తా అంటే ఎవరు ఇలా భయపడే వ్యక్తులు ఎవరు? ఇలా నా మీద అయినరు. ఇప్పుడు మహిళలు ఒక మహిళ, ఆ మహిళ అమ్మాయి మీద కూడా అటాక్ అయ్యారు, ఆ అమ్మాయి మీద కూడా అటాక్ అయ్యారు.
అవును అవును
ఆ బాధ్యత అమ్మాయి నైబర్. మా మహిళలు ఇంట్లో నుంచి నా కొడుకు నా భార్య అందరు ఊరికొచ్చారు. నా కొడుకును కూడా కొట్టిండ్రు, నా కొడుకును కూడా కొట్టిండ్రు.
ఓకే
లేడీస్ అందరు కూడా ఊరికి రాబట్టి అందరు ఊరికి రాబట్టి ఆ భయానికి వెళ్ళిపోయారు కారు తీసుకొని.
సరే
ఇది సంస్కృతి కాదనేది నేను చెప్పేది ఏంటంటే ఇది మంచి పద్ధతి కాదు.
ఓకే ఓకే అవును.
ఇప్పుడు ఎక్కడైనా చేసిరా?
చూడొచ్చు, మామిడాల రమేష్కు మద్దతుగా పెద్ద ఎత్తున మన congress పార్టీ నాయకులు.
ఎక్కడన్నా